అత్తవారింట్లో కష్టాలు పడుతున్న కూతురికి తల్లి చెప్పిన జవాబేమిటో తెలుసా? ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి. అంతేకాని చీటికి మాటికి అలిగి పుట్టింటికి వస్తే నీకు అస్సలు మర్యాద ఉండదు. పుట్టింటికి ఎలా రావాలి కూతురు? అత్తవారింటి నుంచి ఒక హోదాలా రావాలి. అప్పుడే నీకు మర్యాద దక్కుతుంది, గౌరవం దక్కుతుంది. ఒక ఉదాహరణ చెప్పనా? ఉయ్యాల ఊగి ఊగి ఒకే దగ్గరికి ఎలా వస్తుందో నీ జీవితం కూడా ఎన్ని కష్టాలు పడినా సరే అలా ఒక గట్టుకు చేరుతుంది. చూస్తూ ఉండు, ఒక 5-6 సంవత్సరాలక నువ్వే చెప్తావు నాకు అని చెప్పి వెళ్ళిపోయింది. సరిగ్గా 6 సంవత్సరాలయ్యాక కూతురు తల్లితో ఇలా చెప్పింది. అవునమ్మా, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. నేను ఆ రోజు ఒక తప్పటడుగు వేసి ఉంటే ఈరోజు ఇలా ఉండేదాన్ని కాను. ఒక్క క్షణం నేను కనిపించకపోతే మా ఇంట్లో వాళ్ళందరూ తల్లడిల్లిపోతున్నారు. అంత ప్రేమ ఉన్నారిప్పుడు అని నవ్వుతూ చెప్పింది. అందుకే పిల్లలు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే తల్లిదండ్రులుగా పెద్దరికంతో సరిదిద్దాలి.